హాయ్ అండి, నమస్తే. Welcome to my channel VGRS Telugu vlogs. నేను మీ సౌజన్య. సో ఈరోజు వీడియో ఏంటంటే నా ఫుల్ డే వ్లాగ్ అండి. సో ఉదయాన్నే అయితే ఇంకా ఇడ్లీ అయితే పెట్టానండి. సో నాకైతే తినాలనిపించలేదు. సో అందుకనేసి కొంచెం ఇడ్లీ పిండితో, అంటే ఇడ్లీ పెట్టేశాను, అయినా పిల్లలు తినేశారు. కొంచెం ఇడ్లీ పిండి అయితే ఉందండి. అందులో ఇంకా ఉల్లిపాయలు, కొంచెం పచ్చిమిరపకాయలు, కాస్త పసుపు, జీలకర్ర వేసేసుకొని రెండు అట్లు అయితే వేసుకుంటున్నానండి. సో అదే పిండి కలుపుకుంటున్నాను. ఎప్పుడన్నా తినాలి అనిపించినప్పుడు, అంటే దోశ ఇడ్లీ అలా తినబుద్ధి పుట్టలేదు అనుకుంటే నేను ఇలా వేసుకుంటూ ఉంటానండి అప్పుడప్పుడు. బాగుంటుంది. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు పడితే టేస్ట్ బాగుంటుందండి. సో ఇదైతే ఇడ్లీ పిండి. ఇలాగే కాకుండా దోశ పిండిలో అయినా సరే, లేదు ఒట్టి మినపట్టు ఉంటుంది కదా, మినప్పిండి, అందులో కూడా ఇలా కొంచెం సన్నగా తరిగిన ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకొని అప్పుడప్పుడు ఇలా దోశల్లాగా వేసుకుంటూ ఉంటానండి. నోటికి రుచిగా ఉంటుంది, కొంచెం హెల్త్కి కూడా మంచిది కదా. జీలకర్ర అది పడితే కొంచెం అరుగుదల కూడా బాగుంటుంది. సో అప్పుడప్పుడైతే ఇలా వేస్తూ ఉంటానండి. సో లైట్గా కొంచెం పసుపు వేసుకుంటాం కాబట్టి, సో కొంచెం అంతా పసుపు అయితే వేసుకుంటాం కదా, మనం వేసుకున్న అట్టు కూడా మంచి కలర్ అయితే వస్తుందండి. సో నాకైతే ఇష్టం అండి, అందుకనేసి అప్పుడప్పుడు ఈ విధంగా అయితే వేసుకుంటూ ఉంటాను. సో వేసాను కదా, కాస్తంత ఆయిల్ వేసేసి మూత పెట్టేసామంటే ఆ ఆవిరికి పైన కూడా అంతా ఉడికిపోతుందండి. అంటే కాస్త మందంగా వేసాం కదా, అందుకనేసి కాస్త మూత పెట్టుకున్నాం అనుకోండి, పైన అంత బాగా ఉడికిపోతుంది. సో నా టిఫిన్ అయితే ఇదేనండి ఈరోజు. సో మీరేం చేసింది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చెయ్యండి. సో ఈ అట్టుకొచ్చేసి కారపొడి అయితే చాలా బాగుంటుందండి. ఇడ్లీ కారంలో కాస్తంత నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. సో ఇడ్లీలోకి నేనైతే ఈ పొడి, అదే సారీ చట్నీ చేశాను. సో ఇంకా అదే తినేస్తూ ఉన్నాను నేను. చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. సో ఆయన అయితే చెనక్కాయలు తెచ్చారండి, పచ్చి చెనక్కాయలు. ఇంకా అవన్నీ ఒలిచేసి ఉడకబెట్టాలి. ఇంకా ఇంతకుముందు వీడియోలో వడియాలు పెట్టించి చూపించాను కదండి. సో అవన్నీ తీసేసి ఒకరోజు ఎండకైతే ఆరబెడుతున్నానండి. సో పిండి అయితే కాస్త మందంగా పెట్టాను కదా, అందువల్ల ఇంకా కొంచెం ఆరేది ఉంటుందండి. 2 రోజులు అయితే బాగా ఆరుతాయి. ఇలా మందంగా పెట్టడం వల్ల ఏంటంటే వడియాలు అనేవి మనం ఆయిల్లో వేసి వేయించుకుంటాం కదా, అప్పుడు మరీ పలుచగా కాకుండా కాస్తంత థిక్గా డబుల్ లేయర్ వచ్చినట్టు వస్తాయండి, చాలా బాగుంటాయి. అందుకనేసి నేను పిండి కాస్త మందంగా పెడుతుంటానండి. పల్చగా వేస్తే ఏంటంటే మనం ఆయిల్లో వేసిన వెంటనే కాస్త కొంచెం లేట్ అటు ఇటు అయినా సరే మాడిపోతాయి. ఇవి అలా కాదు, కాస్త నిదానంగా నీట్గా వేగుతాయి, బాగుంటాయి. సో ఇంకా ఈరోజు మధ్యాహ్నంలోకి లంచ్కి అయితే వెజిటేబుల్ రైస్ చేస్తున్నానండి. వెజిటేబుల్ రైస్ చేసి గోంగూర పుల్లగూర అయితే చేస్తున్నాను. కాస్తంత నెయ్యి ఆయిల్ వేసేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత నా దగ్గర ఉన్న బిర్యానీ దినుసులన్నీ వేసుకున్నాను. సో అవి కాస్త వేగిన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసి కాస్త ఫ్రై చేసుకున్నాను. అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, అప్పటికప్పుడు దంచి వేసాను నేను, పేస్ట్ అయిపోయింది అందుకని అప్పటికప్పుడు దంచేసి వేసుకున్నాను. సో అది కాస్త వేగనిచ్చేసిన తర్వాత ఇంకా ఉర్లగడ్డలు క్యారెట్ అయితే సన్నగా తరిగిన ముక్కలు అయితే వేసుకున్నానండి. సో వీటికి సరిపడా ఉప్పు వేసుకొని ఇవి కాస్త మగ్గనిచ్చేసుకుంటాను. సో పిల్లలకి అంటే పిల్లలు ఈ మధ్య బాగా బిర్యానీ బిర్యానీ అని అడుగుతున్నారండి. నాన్ వెజ్ అసలు పెట్టట్లేదండి, చికెన్ అయితే తినకూడదు అంటున్నారు కదా, మేము అసలు చేయక కూడా చాలా రోజులు అయిపోయింది. ఇంకా మటన్ అసలు అంతంత మాత్రం నార్మల్గా చేసుకోము. ఈ మధ్య కొంచెం చేపలు అప్పుడప్పుడు చేసి పెట్టడం అలవాటు అయితే చేశాను, కానీ వీళ్ళకి అంటే దగ్గు వస్తుందండి. ఆ దగ్గు వల్ల కొంచెం జలుబు చేసిన అందువల్ల ఒళ్ళు హీట్ అయిపోతూ ఉంది. సో కొంచెం బాగాలేకపోయినా నేనైతే నాన్ వెజ్ అయితే చెయ్యనండి, పెట్టను పిల్లలకి. అందుకనేసి అసలు నాన్ వెజ్ చేయడమే మానేసాము చాలా వరకు. ఒక 2 నెలలు అవుతుంది. అయితే కోడిగుడ్డు ఎప్పుడన్నా ఒకసారి చేపలు, అంతకుమించి ఇంకా చికెను మటన్ జోలికే పోవట్లేదండి మేము. సో బాబు అయితే బిర్యానీ బిర్యానీ అంటున్నాడు పెద్దోడైతే, సో వాడి కోసంగా చేశానండి. ఎక్కువగా మసాలాలు కూడా నేను వాడనండి, వీలైనంత వరకు ఇంట్లోకే చేసుకునేకే చూస్తాను. బయట మసాలా పొడులు ఇవన్నీ అసలు వాడను. చాలా వరకు ఇంట్లో తెచ్చుకునేది అన్నీ నేనే చేసి పెట్టుకుంటూ ఉంటాను. సో క్యారెట్ బంగాళదుంప అయితే వేగిపోయాయి కదా, అందులో బియ్యం అయితే వేసేసుకున్నాను. బియ్యం వేసేసి బియ్యానికి సరిపడా వాటర్ అయితే వేసేసుకున్నానండి.
ఇంకా ఇది గిన్నె అలాగే కాకుండా అడుగున దోశ పెనం ఉంటుంది కదా, దోశ పెనం అయితే పెట్టేస్తానండి. సో అదైతే నేను చూపించలేదు వీడియోలో, నార్మల్గా ఆపేసిన తర్వాత పెట్టేశానండి నేను. ఇప్పుడు మంట హై ఫ్లేమ్లో పెట్టుకుంటాం కదా, అప్పుడు అది పెనం పెట్టేసి దాని మీద పెట్టేస్తాను. సో కాస్త లేట్ అయినా కూడా అడుగు అంటకుండా బాగుంటుంది, మాడదు అడుగు. సో చూడండి పొడి పొడిగా వచ్చింది. నేను 1.5 గ్లాస్ బియ్యం అయితే తీసుకున్నానండి. 1.5 గ్లాస్ బియ్యానికి అంటే కుక్కర్ కాకుండా నార్మల్గా పెట్టాను కాబట్టి 1కి 2 తీసుకుంటాను వాటర్ అయితే. సో రైస్ అయితే అయిపోయింది కదా. ఇంకా పుల్లగూరకి గోంగూర, ఉప్పు, పసుపు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, కాస్తంత నూనె, ఉల్లిపాయలు, తెల్లగడ్డ అన్నీ వేసేసి బాగా ఉడకనిచ్చేసి మెత్తగా రుబ్బేస్తానండి. అంతే, ఇంకా తాలింపు ఏం పెట్టను. బిర్యానీలోకి ఇలా బాగుంటుంది టేస్ట్. సో అలా చేసుకుంటాను అప్పుడప్పుడు. బిర్యానీలోకి గోంగూర పుల్లగూర అంటే నాకు చాలా ఇష్టం అండి. సో నా కోసంగా చేసుకుంటాను నేను. భర్త పిల్లలకే కాదండి, అప్పుడప్పుడు మన కోసం కూడా మనం వండుకొని తినాలి. అప్పుడే నిజంగా మనం బ్రతకగలమండి. లేదు అంటే ఒకసారి కాకపోయినా ఒకసారి కూడా అంతా పిల్లలే తింటారు ఆయనే తింటారు అని కాకుండా మన కోసం కూడా అప్పుడప్పుడు చేసుకుంటూ ఉండాలి వంటలు అయితే. సో వంట చేసేసిన తర్వాత ఈ శనక్కాయలు అని ఉన్నాయి కదా, అవి అయితే ఒలుస్తా కూర్చున్నానండి. మా పిల్లలు అయితే చూడండి వచ్చి నా చుట్టూ కూర్చున్నారు. మా పిల్లలతో పాటు మా ఇంట్లో చీమలు కూడా నాకు పిల్లలేనండి. ఎక్కడ చూసినా నల్ల చీమలే ఉంటాయి మా ఇంటి నిండా. ఎంత మందు పోసినా కూడా అవి అసలు పోవట్లేదండి. చీమల మందు చుట్టూ అంటే ఇంటి లోపల రౌండ్గా ఎక్కడ చీమలు ఉంటే అక్కడ వేసినా కూడా అసలు పోవట్లేదు అవి. ఇల్లు మొత్తం నల్ల చీమలే ఉంటాయి. సో చూడండి, నేనైతే అక్కడ ఫోన్ పెట్టానని పిల్లలు ఇంకా అది ఆపను, ఆన్ చేయను, మళ్ళీ ఆపేయను అలా చేస్తూ ఉన్నారు. సో ఇంక ఇదంతా ఎందుకని చెప్పేసి నేనే ఆపేసాను కాసేపు. శనక్కాయలు అయితే ఒలిచేసి ఇవి అలాగే ఉడకబెట్టే కంటే కూడా ఇలా ఒలిచేసి ఉడకబెట్టుకుంటే బాగుంటాయండి. కొంతమంది అయితే నార్మల్గా అలా శనక్కాయలు అయితే అలాగే ఉప్పేసి ఉడకబెట్టేస్తారు కదా, అలా కాకుండా ఇలా ఒలిచేసి ఉడకబెట్టేసుకుంటే బాగుంటుందండి. సో నాకైతే అలా ఇష్టం అండి. సో ఇంక ఇవైతే ఒలిచేసుకుంటా ఉన్నాను. ఇవి ఒలిచేసుకొని ఇంకా పిల్లలకైతే పెట్టేస్తానండి భోజనం అయితే.
ఇలా తొక్కంతా ఒలిచేసి కాస్త ఉప్పు వేసి ఉడకపెట్టేసి ఉల్లిపాయలు, కాస్త పచ్చిమిరపకాయలు, కొంచెం జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర అన్నీ కలిపేసుకొని తింటే సూపర్ ఉంటుందండి పల్లీ చాట్ అయితే. సో నేను అప్పుడప్పుడు అలా చేస్తూ ఉంటాను. ఇంకా పిల్లలకి అన్నం పెట్టేశాను, ఆయనకు అన్నం పెట్టేశాను, నేను కూడా తినేసానండి. సో ఇవి వడియాలు చూపిస్తానని చెప్పాను కదా, చూడండి వేయించేసాను. సో డబల్ లేయర్ వచ్చి ఎంత బాగున్నాయో చూడండి. నేను ఇందులో ఒక్క పొరపాటు చేశానండి, కలర్ వేయకుండా ఉంటే ఇంకా బాగుండేది. సో కలర్ఫుల్గా కనిపిస్తాయి అంటే రెండు రకాలు చేద్దాం అనుకున్నాను నేను, మామూలు తెల్ల వడియాలు అలాగే ఇవి చేద్దాం అనుకున్నాను. సో అదొకటి పొరపాటు అయింది. ఇలా
ఇంకెప్పుడు పెట్టనండి. సో ఈ రోజుకైతే ఇంతేనండి వీడియో. వీడియో ఖచ్చితంగా నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.